కూటమి ప్రభుత్వానికి మరింత మంచి పేరు తీసుకువచ్చే విధంగా అంగన్వాడీలు సమర్థవంతంగా పనిచేయాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సూచించారు. దానిలో భాగంగా వారు మరింత మెరుగైన పనితీరు చూపాలనే అభిలాషతోనే 5G smart ఫోన్లు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు ఆయన స్పష్టం చేశారు. బుధవారం ఏలూరులోని తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో 5G smart ఫోన్లను ఎమ్మెల్యే చంటి అంగన్వాడీ కార్యకర్తలకు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు పరిధిలోని 195 మంది అంగన్వాడీ కార్యకర్తలకు 5G smart ఫోన్లు పంపిణీ చేశామన్నారు. కూటమి ప్రభుత్వ కార్యదక్షతకు ఇది నిదర్శనమని, వ్యవస్థల్లో మెరుగైన పనితీరు కోసం అవసరమైన అధునాతన విధానాలను అందుబాటులోకి తీసుకువస్తున్నామని చెప్పారు. త్వరలోనే అంగన్వాడీల కష్టానికి తగిన గుర్తింపునిచ్చే విధంగా వేతనం పంపే విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్న ఆయన ప్రభుత్వ ఆలోచనలు అర్థం చేసుకుని సహకారం అందించాలని సూచించారు. కార్యక్రమంలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారి సిడిపిఓ ఏ పద్మావతి, సూపర్వైజర్లు B Manga, K Satyanarayanamma, T Joshi, M Meenakshi, Rani, anganwadi కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొత్త చిట్టి వలసపాకలు
నువ్వు ఆర్కే అని రాగానే నువ్వు వెళ్ళిపోయావు. ఆర్కే అని రాగానే
కొత్తపేట 1 39, Rehmat Nagar 41, Rehmat Nagar, Shastri centre 44, Bavaseettivaripeta 3, Bavaseettipeta 3 13, Venuvalvaripeta 74, Venuvalvaripeta,
అరే ఎక్కడ దొరికావురా బాబు, నేను వెళ్ళిపోతాను sir. నేను ఇటు చూడండి
Chenchu colony,
సరే, తిప్పండి. ఓకే, ఓకేనా?
పడమర వీధి 110, పడమర వీధి రాలేదనుకుంటాను.
వెనక్కి రండి.
Thank you అమ్మ, thank you అందరికి. అందరికీ నమస్కారం. మరి ఏదైతే అంగన్వాడీ టీచర్లు రమారమి ఏలూరు నియోజకవర్గంలో 190 మంది దాకా ఉన్నారు. 195 మందికి కూడా మరి ఈ రోజున స్మార్ట్ ఫోన్లు అందించడం జరిగింది, ఏదైతే 5G టెక్నాలజీతో. ఎందుకంటే వీళ్ళకి పాత ఫోన్లు ఉన్నాయి, అవి 4Gలో ఉన్నాయి. వాటికి ఏదైతే సిగ్నలింగ్ వ్యవస్థ మరి తక్కువగా ఉంటుంది, వీళ్ళు పనిచేసేది దాంట్లో అప్లోడ్ అవ్వట్లేదన్న ఉద్దేశంతో వీళ్ళందరూ ఏదైతే అంగన్వాడీ టీచర్స్ అందరూ కోరుకున్నారో ప్రభుత్వం వీళ్ళ కోరిక మేరకు మరి వీళ్ళందరికీ కూడా ఈ రోజున అందించడం జరిగింది. మరి ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఒకటే కోరుకుంటున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి వీళ్ళ వంతు సహకారం కూడా వీళ్ళందరూ కూడా అందించారు. ఇప్పుడు వీళ్ళ చిన్న చిన్న కోరికలు ఉన్నాయి. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు ఏదైతే శాలరీలు వాళ్ళే ఆయనే పెంచారని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన అనుభవజ్ఞుడు చంద్రబాబు నాయుడు గారు. తప్పనిసరిగా మళ్ళీ వీళ్ళ కష్టాలు ఆయన గుర్తిస్తారు. టైం వచ్చినప్పుడు మీరు కూడా కొద్దిగా ప్రభుత్వానికి వెసులుబాటు ఇవ్వాలి. ఎందుకనంటే మన ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా అయిపోయిందనేది మీరు అందరూ కూడా చూశారు. ఒక ఇల్లు కూల్చేయడం తేలికే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆ విధంగా కూల్చిన తర్వాత మనం ఇల్లు కట్టుకోవాలంటే ఎంత టైం పడుతుంది అనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఆ టైంని మీరు అందరూ కూడా ఇవ్వాలి. మీ సమస్యలు మేము కూడా తీసుకెళ్తాం. తప్పనిసరిగా మీ సమస్యలన్నీ కూడా తీరతాయి డెఫినెట్ గా. ఏదైతే మీరు ఆశించినంత లేకపోయినా సరే మీకు ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి అయితే చేస్తారు.
మా రాంబాబు ఫోన్ చేస్తున్నాడు చూడండి.
అలాగే మీకు 18 నెలల్లో అన్ని కూడా ఏ పని చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడే పని చేశారు. మీకేం రేట్లు ఏమి నిత్యావసర వస్తువులు ఎక్కడా పెరగల. కానీ మీరు ఏదైతే మీ శాలరీ కోరుకుంటున్నారో అది కూడా భవిష్యత్తులో డెఫినెట్గా అది కూడా తీరద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి తప్పనిసరిగా మీరు అందరూ కూడా మంచి వర్క్తో మరి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చేటట్టుగా మీరు అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.